ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అందరికీ సమాన హక్కులు అంటాం. కాని అదే దేశంలో పుట్టుకతోనే ఒకరి జీవితం మొత్తం నిర్ణయించబడే వేలేలనాటి వ్యవస్థ కూడా ఉంది. మరి ఈ రెండూ ఎలా కలిసి ప్రయాణిస్తున్నాయి? భారతదేశ ప్రజాస్వామ్యం, కుల వ్యవస్థ, ఈ రెండింటి మధ్య ఉన్న ఈ సంక్లిష్టమైన సంబంధం గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సరే, ఈ క్లిష్టమైన అంశాన్ని అర్థం చేసుకోవడానికి మనం మొదట ఒక ప్రేమ కథతో మొదలుపెడదాం. అది కూడా ఒక నిషిద్ధ ప్రేమకథ. ఆ తర్వాత ప్రజాస్వామ్యం వెనుక దాగి ఉన్న వైరుధ్యమేంటి, పుట్టుకతో వచ్చే ఈ సామాజిక నిచ్చెన ఎలా పనిచేస్తుంది, చట్టానికి నిజజీవితానికి మధ్య అసలు సంబంధం ఉందా లేదా అన్నవి చూద్దాం. ఇక చివరగా అసలు ఈ వ్యవస్థను బద్దలు కొట్టడం సాధ్యమేనా అనే పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. కులం అనేది కేవలం పేపర్ల మీద ఉండే సిద్ధాంతం కాదు కదా. అది మనుషుల జీవితాలను ఎలా శాసిస్తుందో అర్థం చేసుకోవాలంటే ఒక నిజమైన కథ వినాలి. తమిళనాడులో ఇద్దరు యువ ప్రేమికుల విషాదగాథతో మన ప్రయాణం మొదలుపెడదాం. ఇరవై ఒక్క ఏళ్ల మెకానిక్ వైరమతి. అతను మాలినిని ప్రేమిస్తున్నాడు. ఇది నిన్నో మొన్నో మొదలైన ప్రేమ కాదు, ఏకంగా పదేళ్లుగా కొనసాగుతున్న బంధం. ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి పెరిగిన ప్రేమ. కాని వాళ్ల ప్రేమకు సమాజం ఒక పెద్ద అడ్డుగోడ కట్టింది. దాన్ని దాటడం వాళ్లవల్ల కాలేదు. చూడండి, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సమస్య లేదు. ప్రేమలో సమస్య వాళ్లు కాదు, వాళ్ల పుట్టుక. వైరమతి అత్యంత అణచివేతకు గురైన దళిత వర్గానికి చెందినవాడు. మాలినేమో ఉన్నత కులానికి చెందిన అమ్మాయి. అంతే, వాళ్ల సమాజం దృష్టిలో వాళ్లు చేసిన అతిపెద్ద నేరం ఇదే. మాలిని తన ప్రేమ గురించి వైరమతిని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ల కుటుంబం నుంచి వచ్చిన సమాధానం ఒక్కటే, నో. చాలా గట్టిగా, ఖచ్చితంగా చెప్పారు. వాళ్ళొక సామాజిక సరిహద్దును దాటడానికి ప్రయత్నిస్తున్నారని, దానికి అస్సలు ఒప్పుకోమని తేల్చి చెప్పారు. సెప్టెంబర్ పదహారున ఆ విషాదం జరిగిపోయింది. మాలిని సోదరులు మరికొందరు కలిసి వైరమతిని దారుణంగా కత్తితో పొడిచి చంపేశారు. కేవలం కులం వేరు అనే కారణంతో ఒక ప్రేమకథను ఇంత హింసాత్మకంగా ముగించారు. ఇది ఎంత భయంకరమైన నిజమో కదా. ఇలాంటి హత్యలకు ఒక పేరు కూడా ఉంది, పరువు హత్యలు. అంటే కుటుంబానికి పరువు పోయిందని భావించి సొంత కుటుంబ సభ్యులే చేసే హత్యలు. సో వైరమతి కథ ఏదో ఒక్కరిది కాదు, ఇది సమాజంలో జరుగుతున్న ఒక చేదు వాస్తవానికి నిలువుటద్దం. సరే, ఒక వ్యక్తి ప్రేమించే హక్కును కూడా కాలరాసే ఈ వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఎలా బతుకుతోంది? ఈ ఒక్క కథ వెనక ఉన్న పెద్ద రాజకీయ, సామాజిక వైరుధ్యాన్ని ఇప్పుడు మనం లోతుగా చూద్దాం.
ఇక్కడే మనకు అసలు వైరుధ్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఒకవైపు చూస్తే నూట నలభై కోట్ల జనాభాతో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం మనది. కాని మరోవైపు చూస్తే పుట్టుకతోనే ఒకరి స్థాని నిర్ణయించేసి వాళ్లను జీవితాంతం అందులోనే బంధించే ఒక కఠినమైన సామాజిక వ్యవస్థ. ఒకటి ఆదర్శం, ఇంకొకటి వాస్తవం. ఒక విశ్లేషకుడు దీన్ని ఎంత బాగా చెప్పారంటే, ఇక్కడి పౌరులు చీమలు లేదా తేనెటీగల గుంపులో ఉన్నంత కఠినమైన సామాజిక వ్యవస్థకు జీవితాంతం బందీలుగా ఉన్నారు అని. ఈ మాటలు చాలు ఈ కులవ్యవస్థ నుంచి బయటపడటం ఎంత కష్టమో అర్థం చేసుకోవడానికి. అయితే అసలు ఈ సామాజిక నిచ్చెన నిర్మాణం ఎలా ఉంటుంది? దాని గురించి తెలుసుకుందాం. దీని మూలాలు హిందూ వర్ణ వ్యవస్థలో ఉన్నాయి. ఇది సమాజాన్ని స్థూలంగా నాలుగు మెట్లుగా విభజిస్తుంది. పైన బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియులు, ఆ తర్వాత వైశ్యులు, చివరగా శూద్రులు. అయితే వీటిలోపల వేల కొద్దీ కులాలున్నాయి. కాని ఈ ప్రాథమిక నిర్మాణానికి ఒక దైవిక కారణముందని చెప్పడం ద్వారా దాన్ని ఎవరూ ప్రశ్నించకుండా శాశ్వతంగా నిలిచేలా చేశారు. కాని అసలు విషయమేంటంటే, ఈ నాలుగు మెట్ల నిచ్చెన మీద కూడా లేని ఇంకో సమూహముంది. వాళ్లే దళితులు, అంటే అణిచివేయబడినవారు. ఒకప్పుడు అంటరానివారు అని పిలిచేవాళ్లు. వీళ్లను ఈ దైవిక వ్యవస్థకు పూర్తిగా బయటుంచారు. కనీసం చివరి మెట్టుమీద కూడా వాళ్లకు చోటులేదు. ఈ సమస్య ఎంత పెద్దదో చూడండి. దాదాపు ఇరవై కోట్ల మంది, అంటే చాలా దేశాల జనాభా కంటే ఎక్కువ మంది, ఇప్పటికీ ఈ వ్యవస్థ వల్ల వివక్షను ఎదుర్కొంటూనే ఉన్నారు. మరి ఇంతమంది ప్రజలు ఈ సమస్యతో బాధపడుతుంటే మన చట్టాలు ఏం చేస్తున్నాయి? అసలు దీన్ని సరిదిద్దడానికి ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి? అవి ఎందుకు ఫెయిలవుతున్నాయి? ఇప్పుడు చూద్దాం. చట్టం ప్రకారం చూస్తే మన రాజ్యాంగం కుల వివక్షను పూర్తిగా నిషేధించింది. కాని నిజ జీవితంలోకి వస్తే ఒక వ్యక్తి ఇంటి పేరు, వాళ్లు తినే తిండి, కొన్నిసార్లు వాళ్ల రూపురేఖలను బట్టి కూడా కులాన్ని గుర్తుపట్టేస్తారు. ఆ వివక్ష ప్రతిరోజు ప్రతి చోటా కనిపిస్తూనే ఉంటుంది.
ఈ వివక్ష ఎలా ఉంటుందంటే, దళితులను తరచుగా సమాజంలో హీనమైన పనులకే పరిమితం చేస్తారు. యూనివర్సిటీల్లో చదువుకునే విద్యార్థులు కూడా తీవ్రమైన వివక్షను ఎదుర్కొంటారు. ఇక ప్రేమ, పెళ్లి విషయానికొస్తే ఇందాక మనం వైరమతి కథలో చూశాం కదా, కులాంతల ప్రేమను ఇప్పటికీ కుటుంబ గౌరవానికి మచ్చగా చూస్తున్నారు.
ఈ నంబర్లు చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. భారతదేశంలో జరిగే పెళ్లిళ్లలో తొంభై శాతానికి పైగా ఒకే కులంలోపల జరుగుతున్నాయి. అంటే ఈ సామాజిక గీతలు ఎంత బలంగా ఉన్నాయో ఆలోచించండి.
కొన్నిసార్లు ఈ వివక్ష గోడలు కట్టేంత దూరం వెళ్తుంది. ఒక దళిత నాయకుడు చెప్పినట్లు, ఒక ఊళ్ళో అగ్రకులాల వాళ్లు తమకు దళితులకు మధ్య ఏకంగా గోడ కట్టేశారు. అంటే ఈ విభజన కేవలం మనసుల్లోనే కాదు, నిజంగా కూడా ఉంది.
ఇంత లోతుగా పాతుకుపోయిన ఈ వ్యవస్థను అసలు మార్చడం సాధ్యమేనా? ఈ ప్రశ్న మనందరినీ ఆలోచింపజేస్తోంది. మార్చడానికి ప్రయత్నాలు జరగలేదని కాదు, జరిగాయి. ఉదాహరణకు రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగాల్లో కోటాలు పెట్టారు. కానీ దానివల్ల కూడా కొత్త సమస్యలు వచ్చాయి. కొంతమంది ప్రయోజనాల కోసం తమను తాము వెనకబడిన కులాలుగా గుర్తించాలని పోరాడుతున్నారు. దేశానికి ఒక దళితుడు రాష్ట్రపతి అయినా ఆ పదవికి నిజమైన అధికారాలు లేకపోవడంతో పెద్దగా మార్పు రాలేదు. ఇక న్యాయం కోసం కోర్టుకు వెళ్దామంటే అక్కడ కూడా చాలా అరుదుగా న్యాయం జరుగుతుంది.
ఇవన్నీ చూశాక ఒకటే ప్రశ్న మిగులుతుంది. పుట్టుకతో వచ్చే ఈ గుర్తింపు నుంచి ఈ జీవితంలో బయటపడే మార్గం ఏదైనా ఉందా? దీనికి సమాధానంగా ఒకాయన అన్న మాటలు చాలా సూటిగా, వాస్తవికంగా ఉన్నాయి. నీ కులం మార్చుకోవాలంటే నువ్వు చావాలి. ఈ జీవితంలో ఇది అసాధ్యం. ఈ ఒక్క మాట చాలు, ఆధునిక ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునే భారతదేశం ఇప్పటికీ ఎంత పెద్ద సవాల్ని ఎదుర్కొంటోందో చెప్పడానికి.